నాకు సరైనటువంటి అనుమతులు ఇవ్వడం లేదు. ఇన్ని అననుకూల వాతావరణంలో మనం ఇవాళ విద్యార్థుల దగ్గరికి వెళ్ళాలి, విద్యార్థుల సమస్యలు తెలుసుకోవాలి, విద్యార్థులతో మాట్లాడాలి అనేటువంటి ఒక సుకుంచల దీక్షతో All India Student Federation ప్రొద్దుటూరు నగరానికి చేరుకోవడం జరిగింది. విద్యార్థి మిత్రులారా, మనం ఏ కళాశాలలో చదివినా, ఏ పాఠశాలలో చదివినా, ఏ ప్రైవేటు విద్యా సంస్థలో చదువుకుంటున్నా కూడా ఈ పాలక వర్గాలు చేస్తున్నటువంటి పాలసీలు ఏమై ఉన్నాయి, అవి ఎందువల్ల మన విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నాయి, ఏ విధంగా మన ఫీజులు పెరుగుతున్నాయి, ఏ విధంగా మనం చదువుకోవాలనుకున్నటువంటి కళాశాలలు మూతపడతా ఉన్నాయి, ఏ విధంగా యూనివర్సిటీ క్యాంపస్ల్లో డిపార్ట్మెంట్లు లేకుండా మూతపడతా ఉన్నాయి, మనం తెలుసుకోకపోతే రేపు రేపు రోజుల్లో మనల్ని ఇంకా ఇంకా బానిసలుగా చిత్రీకరించేటువంటి పార్టీలు, పాలకులు మన మీద ఉన్నారు. మనకు ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, మినిస్టర్లు లేరు. ఉంటే ఇవాళ మన యోగి వేమన యూనివర్సిటీలో ప్రొఫెసర్లు లేకోకుండా డిపార్ట్మెంట్లు మూతపడవు. ఉంటే మన ప్రొద్దుటూరు నగరంలో, కూతవేటు నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఇంజనీరింగ్ కళాశాల ఉందో హాస్టల్ భవనం లేకుండా సిగ్గుపడాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, సిగ్గుపడాలి. ప్రహరీ గోడ, కాంపౌండ్ వాళ్ళు కూడా లేనటువంటి కళాశాలలు ఈ జిల్లాలో, ఈ నగరంలో ఉండి మేము మోస్ట్ సీనియర్ ఎమ్మెల్యే అని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రకటిస్తా ఉన్నారు. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాంఘిక సంక్షేమ వసతి గృహాలకు నిధులు ఏమైనా కేటాయిస్తా ఉన్నారా? మరి ఇంటింటి ప్రచారం చేస్తా ఉన్నారు, సైకో పోవాలి, బాబు రావాలి, ఇంటింటికో ఉద్యోగం అని చెప్పినారు. ఇంటింటికి 100 రోజులు పాలనకు సంబంధించినటువంటి సంబరాలు చేసుకుంటూ వాల్ పోస్టర్లు పంచారు. మరి ఇంటింటిలో విద్యార్థులకు ఉద్యోగం వచ్చిందా? ఇంటింటిలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పడిందా? ఇంటింటి విద్యార్థులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు, సంక్షేమ వసతి గృహాలు చదువుతున్న విద్యార్థులకు పౌష్టికాహారం అందుతుందా? అంతెందుకు, మూతపడినటువంటి పాఠశాలలు తెరిపించనే లేదు ఈ ప్రభుత్వం. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థుల దగ్గరికి నేరుగా వెళ్తుంది. ఈ రాష్ట్రంలో పర్మిషన్ ఇచ్చినా ఇయ్యకపోయినా ఈ యొక్క టేబుల్ జీవోలు ఏవైతే ఈ నారా లోకేష్, నారా లోకేష్ ఎవరు? నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి. ఈ విద్యాశాఖ మంత్రి ఏం జీవోలు ఇస్తున్నాడయ్యా అంటే విద్యార్థుల దగ్గరికి వెళ్ళకూడదు, పాఠశాలల్లోకి వెళ్ళకూడదు, కాలేజీల్లోకి వెళ్ళకూడదు, మీరు యూనివర్సిటీలోకి వెళ్ళకూడదు, మీరు వాళ్ళ తరపున మాట్లాడకూడదు అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. మరి ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి మూతపడినటువంటి పాఠశాలలు తెరిపిస్తానన్నావు? ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తానన్నావు. ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి యూనివర్సిటీ క్యాంపస్ల్లో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేస్తానన్నావు అని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మనం ప్రశ్నిస్తా ఉన్నాం. అదే అడుగుతా ఉంటే ఈ పొద్దు ఆయన అధికారంలోకి వచ్చాడు, 17 నెలలైంది, రాబోయే 5 ఏళ్ల కాలంలో 4 ఏళ్ల కాలంలో నేనే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కూడా ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు కంటే మించి ఇవాళ విద్యార్థి సంఘాల పైన అడ్డుకట్ట వేస్తా ఉన్నాడు నారా లోకేష్. అందుకే ఆయనకు మనం నేరుగా ఒక్కటే చెప్తా ఉన్నాం, ప్రొద్దుటూరు నగరం నుంచి ఈ జిల్లాలో తెలుగుదేశం ప్రభుత్వానికి మా యొక్క తల్లిదండ్రులు ఓట్లేశారు, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఓట్లేశారు, నీ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారు. కానీ నువ్వు అది మర్చిపోతా ఉన్నావు. విద్యార్థుల దగ్గరకు వచ్చింది మర్చిపోతా ఉన్నావు, తల్లిదండ్రుల దగ్గరకు వచ్చింది మర్చిపోతా ఉన్నావు, యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలు మర్చిపోతా ఉన్నావు. అందుకే నీకు బుద్ధి చెప్పడానికే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ పెద్ద ఎత్తున ప్రయాణం సాగిస్తున్నది. ఇదే మొదటి ఆరంభం. విద్యాశాఖ మంత్రి, ఇదే మొదటి ఆరంభం. నువ్వేం మాట్లాడతావు? కాలేజీలకు వెళ్ళకూడదంటావా? మీ నాయన ఎమ్మెల్యే కావడానికి ఎస్వి యూనివర్సిటీలో విద్యార్థి రాజకీయ ఓనామాలు నేర్చుకున్నాడు, స్టూడెంట్ ఎలక్షన్స్ లో ఓనామాలు నేర్చుకున్నాడు. నువ్వు ఈ పొద్దు విద్యార్థుల్లో యూనివర్సిటీ క్యాంపస్లోకి వెళ్ళకూడదంటావా? నీకు ఇచ్చింది 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారం. కానీ నువ్వేం చేస్తా ఉన్నావు? విద్యార్థుల పైన, తల్లిదండ్రుల పైన, కార్మికుల పైన నియంతపూరితమైనటువంటి జీవోలు చేస్తావా? మా యొక్క విద్యార్థులకు పాఠశాలల పుస్తకాలు లేవు, టీచర్లు లేరు, ఏకోపాధ్యాయ పాఠశాలలు పెట్టి చదువులు చెప్తాడంట ఈ విద్యాశాఖ మంత్రి. ఏ విధంగా చదువు చెప్తావు నువ్వు? ఒకే టీచరు తెలుగు చెప్పాలి, ఇంగ్లీషు చెప్పాలి, మ్యాథమెటిక్స్ చెప్పాలి, సోషల్ సైన్స్ చెప్పాలి. ఏ విధంగా చెప్తారు ఒకే టీచరు? కనీస బుద్ధి కూడా లేనటువంటి విద్యాశాఖ మంత్రి ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తా ఉన్నాడు. మూతపడినటువంటి పాఠశాలలు తెరిపించాయా అంటే జగన్మోహన్ రెడ్డి 6 రకాల పాఠశాలలు చేశాడు, నేను వాటిని 9 రకాల పాఠశాలలు చేస్తా, అవసరమైతే 10 రకాల పాఠశాలలు చేస్తా ఉన్నాడు. 10 రకాల పాఠశాలలు కాదయ్యా, మంచి నీళ్ళు అందించు, మంచి పాఠ్య పుస్తకాలు అందించు, సబ్జెక్టుకు చొప్పున టీచర్ని అందించని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. దాన్ని మర్చిపోతా ఉన్నాడు విద్యాశాఖ మంత్రి. మర్చిపోయి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి అక్కడ పాలకొల్లు నుంచి ఇక్కడ హిందూపురం వరకు ప్రకటన చేస్తూ మనల్ని, మన తల్లిదండ్రుల్ని మోసం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. సరైనటువంటి చదువు చెప్పరా ముండా కొడక అంటే చదువు చెప్పరంట, అకౌంట్లోకి డబ్బులేస్తారంట. ఎవరికి కావాలయ్యా డబ్బులు? ఎవరికి కావాలి? సొంత కాళ్ళపైన విజ్ఞానం అందించయ్యా నీ ప్రభుత్వం ద్వారా, సొంత కాళ్ళపైన ఉపాధి అందించయ్యా ఈ ప్రభుత్వం ద్వారా, సొంత కాళ్ళపైన నిలబడడానికి కావాల్సినటువంటి భరోసా కల్పించంటే వాటి గురించి ఈ ప్రభుత్వం మాట్లాడడం లేదు. పైగా ఏఐఎస్ఎఫ్ లాంటి విద్యార్థి సంఘాలు ఎవరైనా మాట్లాడితే వారు అంతే మాట్లాడతారు, వాళ్ళు అవుట్డేటెడ్ అని చెప్పి విద్యాశాఖ మంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళు అవుట్డేటెడ్ అయితే All India Student Federation ideology outdated అయితే ఏ విద్యార్థి సంఘం నేతలతో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడుగులేశావు? ఏ విద్యార్థి సంఘం నేతలతో కలిసి పోరాటం చేశావు? ఏ విద్యార్థి సంఘం నేతలతో కలిసి నువ్వు డిఎస్సి కావాలని చెప్పి అడుగులేశావని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. ఇదే కడప జిల్లాకు సంబంధించి రెండు యూనివర్సిటీలు ఉన్నాయి. ఒకటి fine arts and architect university మరియు యోగి వేమన యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీకి సంబంధించి ప్రొఫెసర్లు ఫిలప్ చేయ అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళంతా దొంగలు, వాళ్ళంతా దోచుకున్నారు, ఉద్యోగాలు అమ్ముకున్నారని చెప్పి నువ్వు అక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ను తొలగించావు, రిజిస్టర్ను రాజీనామా చేయించావు, తొలగించావు. మరి ఇప్పటికింకా రెగ్యులర్ రిజిస్టర్ లేడే, ఇప్పటికింకా ప్రొఫెసర్లు లేరే, ఇప్పటికింకా వసతుల కల్పన లేదే, ఇప్పటికింకా ఇదే ప్రొద్దుటూరు నగరంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలకు ప్రహరీ గోడ కూడా లేదే. మరి నీ ప్రభుత్వంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు మల్టీప్లెక్స్లు ఉన్నాయి. మా యొక్క తల్లిదండ్రులు కట్టేటువంటి పన్నుల ద్వారా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు మీకు కావాల్సినటువంటి అన్ని రకాల సకల సౌకర్యాలు ఆరంభిస్తా ఉన్నారు. కానీ మమ్మల్ని ఏమో బిచ్చగాళ్ళుగా తయారు చేయడానికి నీ ప్రభుత్వం, నీ పాలకులు పూనుకుంటా ఉన్నారు. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా ఈ ప్రాంతం నుంచి, ప్రొద్దుటూరు నగరం నుంచి నేరుగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రాయలసీమ పేరుతో విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. మిషన్ రాయలసీమ పేరుతో కర్నూలు నగరాన్ని హార్టికల్ హబ్బుగా చేస్తాడంట, అగ్రికల్చర్ వ్యవసాయ కేంద్రీకరణ ప్రాంతంగా చేస్తాడంట, అనంతపురాన్ని ఆటోమొబైల్ చేస్తాడంట, అలాగే తిరుపతి నగరాన్ని ఇంకో హబ్బుగా చేస్తాడంట, అలాగే కడప నగరాన్ని స్పోర్ట్స్ హబ్గా చేస్తాడంట. మీరు ఇన్ని హబ్బులు చేస్తా అంటే మా విద్యార్థులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు? మీ ఇన్ని హబ్బులు చేస్తా ఉంటే మా విద్యార్థులు ఎందుకు దుబాయ్, కువైట్, ఖత్తర్ లాంటి ప్రాంతాలకు వలస పోతా ఉన్నారు? మీరు ఇన్ని హబ్బులు చేస్తా ఉంటే ఎందుకు మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం చచ్చిపోతా ఉన్నారు అని చెప్పి ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. మిషన్ రాయలసీమ పేరుతో ఓట్ల కోసం, సీట్ల కోసం మనల్ని, మన ప్రాంతాన్ని మోసం చేస్తూనే ఉన్నారు. అందుకోసమే దశాబ్దాల వారీగా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో, ఎర్రజెండా సిపిఐ నేతృత్వంలో కడపకు ఉక్కు పరిశ్రమ రావాలని చెప్పి మనం పెద్ద పోరాటం చేశాం. మిత్రులు, చాలా సందర్భాల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు చాలా మంది చాలా సందర్భాల్లో ర్యాలీల్లో, ధర్నాల్లో పాల్గొని ఉంటారు. ఇక్కడ చాలా మంది ఈ ప్రాంతం నుంచి అద్దెకొచ్చేటువంటి రాజకీయ నేతలు చాలా మంది ఉన్నారు. ఈ ప్రాంత ప్రజాన్ని మోసం చేసేటువంటి చాలా నేతలు ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి మినిస్టర్ ఒక ఆయన జమ్మలమడుగులో ఉన్నాడు. ఆయన అంతకుముందు వైసీపీలో ఉన్నప్పుడు ఆదినారాయణ రెడ్డి ఇదిగో ఉక్కు పరిశ్రమ వచ్చింది, మెకాన్ సంస్థతో మేము ఏర్పాటు చేశామని చెప్పారు. మెకాన్ సంస్థ మీరు ఏర్పాటు చేస్తామని చెప్తే మీరు తెలుగుదేశం ప్రభుత్వం లేకొచ్చారు, మళ్ళీ బీజేపీ ప్రభుత్వం లేకొచ్చారు, మరి రాలేదే. ఇప్పటికింకా అక్కడ రోడ్డు కూడా పడలేదే, మా విద్యార్థులకు ఉపాధి దొరకలేదే. ఇక్కడే ఇంకొక ఆయన ఎంపీ అయ్యాడు, ఇక్కడే సీఎం రమేష్ నాయుడు. ఆయన ఒక మల్టీ కలర్ దీక్ష చేశాడు కడపలో. మీరందరూ చిన్నపిల్లలుగా ఉంటారు. ఆ దీక్ష చేసి ఆయన ఒక శంకుస్థాపన చేశాడు. దానికి నేరుగా ఈ యొక్క చంద్రబాబు నాయుడే వచ్చాడు. వచ్చి అక్కడ ఆయన 100 కోట్లు దానికి సంబంధించి డబ్బులు వేశారు. మరి అంత మీరు ప్రజాధనాన్ని ఖర్చు పెడతా ఉన్నారు, మరి ఉక్కు పరిశ్రమ రాలేదే, మా విద్యా సంస్థల అభివృద్ధి జరగలేదే. కాబట్టి కల్లిబొల్లి మాటలు చెప్పే రాజకీయ నేతలారా, మీ ఆటలు ఇంకెన్నాళ్ళు సాగవు, మీ ఆటలు ఇంకెన్నాళ్ళు సాగవు. విద్యార్థి చైతన్యాన్ని ముందుకు తీసుకొని పోతాం, విద్యార్థి చైతన్యాన్ని ముందుకు తీసుకొని పోతాం. మీ యొక్క నియంతపూరి ధోరణి కిందికి దించేంత వరకు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ పోరాటం చేస్తూనే ఉంటుంది, పోరాటం సాగిస్తుందని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు.